ఈ డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ ఏ రాశి వారికి అదృష్టయోగం ఉన్నది ఏ రాశి వారు సమానమైన ఫలితాలను పొందుతారు ఏ రాశి వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది ముందుగా చూద్దాం తదుపరి సింహరాశి సింహరాశి వారికి ప్రారంభ కాలంలో అంటే ఈ మాసంలో ప్రారంభంలో కొంచెం ఆరోగ్యపరమైనటువంటి నలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి సంపూర్ణమైన దేహారోగ్యం కోసం వివిధమైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తారు ఏ పని చేసినా సరే ఆయా పనుల్లో ఏదో తెలియని భయము ఆందోళన చికాకు ఎక్కువగా కనిపిస్తున్నది వ్యాపారస్తులకు వ్యవసాయదారులకు పెట్టుబడిదారులకు సామాన్యంగా ఉంటుంది ఎంత శ్రమ సరే ఫలితం సామాన్యమైనటువంటి ఫలితం మాత్రమే కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి ఇచ్చుపుచ్చుకునే విషయాదుల్లో కూడా మెలకుగా ఉండాలి మీకు సంబంధం లేనటువంటి విషయాదుల్లో తలదోర్చడం వల్ల కొన్ని చెడు సంఘటనలు చిక్కు సమస్యలు కలిగే అవకాశాలు సింహరాశి వారికి విశేషంగా కనిపిస్తున్నాయి అలాగే వాహనాలు ప్రయాణాలు చేసేటటువంటి సందర్భాల్లో కానీ మీరు దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణాల్లో కానీ కూడా కొన్ని చికాకులు కలిగించేటటువంటి సందర్భాలు లేకపోలేదు ఔషధుల సేవలు తప్పవన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది సన్నిహితులే మనకి విరోధంగా మారే సందర్భాలు ఉన్నాయి ఎంత చెప్పినప్పటికీ కూడా సోదరు సోదరీలతో ఉన్నటువంటి విషయాదుల్లో ఒకరి మీద ఒకరికి రాగద్వేషాలు ఈర్ష్యా ద్వేషాలు కలిగి ఒకరి పట్ల మరొకరికి అసంతృప్తి కలిగించేటటువంటి సందర్భాలు కూడా సింహరాశి వారికి విశేషంగా కనిపిస్తున్నాయి వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి చేతి పని వారికి చికాకులు ఎక్కువగా ఉన్నాయి అలాగే ఈరోజు ఈ వారం అంతా కూడా విద్యారంగంలో ఉన్నటువంటి వారికి ఒత్తిడులు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ కోసం మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చేదాకా వచ్చి చేజారిపోయే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి మరి సింహరాశి వారికి అన్ని విధాల యోగవంతంగా ఉండడానికి ప్రతి శనివారం కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి ప్రతి శనివారం నువ్వులు బెల్లం ఉప్పు దానం ఇప్పించండి శనివారం రోజున నూనె వస్తువు లేకుండా భోజనం చేయండి ప్రతి శనివారం ఈశ్వర దర్శనానికి వెళ్ళండి ఇలా జరిగినట్లయితే గనక తప్పనిసరిగా మీకు మేలు కలుగుతుంది ఈ ద్వాదశ రాశుల్లోని వారికి కూడా ఈ డిసెంబర్ నెలలో ముఖ్యంగా వారు ఏలినాటి శని నడుస్తుంది అలాగే మేషము మేనము కుంభము ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాటి శని ఉంది ఇక సింహరాశివారికి రాశి వారికి కూడా శని అర్ధాష్టమి శని అంటే మనం గ్రహించినట్లయితే సింహము ధనస్సు కుంభము మేనము మేషము ఈ ఐదు రాశుల వారికి కూడా శని ప్రభావం విశేషంగా ఉంది దీనివల్ల ఏమవుతుందంటే మనిషిలో నిరుత్సాహం అనేది ఏర్పడడానికి ఆస్కారాలు ఉన్నాయి ఏదైనా ఒక పని ప్రారంభించారనుకోండి సగం పూర్తవుతుంది మిగిలిన సగం కొంచెం వాయిదా పడిపోతుంది పని అంతా అయిపోయిందిరా భగవంతుడా మనకి ఇంకేం భయలేదు అనుకుంటారు కానీ మళ్ళీ వచ్చేస్తుంది అలాగే మీరు ఒక పది రూపాయలు జేబులో పెట్టుకుని బయలుదేరి వెళితే పదికి ఇరవై ఖర్చు అయిపోవడం ఎప్పుడూ అప్పు చేయలేనటువంటి వాడు అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు రావడం అలాగే నూతన గృహ నిర్మాణాలు ఆగిపోవడం ఉద్యోగ ప్రయత్నాలు అసలు కదలకపోవడం ఆరోగ్య పరిస్థితి రోజుకొకలా ఉండడం ఇలాంటివన్నీ కూడా ఏలినాడి శని ప్రభావం వల్ల శని దోషం వల్ల కలుగుతాయి అందుచేత ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం అంతా కూడా సర్వత్రా శుభం కలిగించాలంటే ఇంకా మీరు దీని గురించి ఈ మాస ఫలితాల గురించి కానీ ఈ జాతక ఫలితాల గురించి కానీ ఇంకా విశేషంగా తెలుసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే చక్కగా మీకు కావలసినటువంటి ఈ జాతక ఫలితాలను కానీ వాస్తుపరమైనటువంటి ఫలితాలను కానీ మీ అందజేయడమే కాకుండా ఎప్పుడూ కూడా చక్కగా మీకు కావలసినటువంటి ఫలితాలను ఇచ్చే విధంగా మీ సేవలో టీవీ అనేటటువంటి విధంగా చక్కగా మీ అన్నీ కూడా మీరే తెలుసుకోవాలనుకున్నటువంటి వారు మా ఫోన్ నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకోండి అది వాస్తు అయినా సరే ఇళ్ల ప్లాన్లు అయినా సరే అపార్ట్మెంట్ ప్లాన్లు అయినా సరే జాతకాలైనా సరే వివాహం కుదరకపోవడం కుజుదోషం కాలసర్పదోషం ఆరోగ్యం బాగోకపోవడం అలాగే ప్రేమ వివాహాల్లో సమస్యలు ఇలా ఏదైనా సరే మీరు ఒక్క ఫోన్ కాల్ చేసి చక్కగా అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీకున్న ఎంతటి మొండి సమస్యనైనా చక్కటి పరిష్కారం చెప్పడమే కాకుండా చక్కగా విద్వత్తున్నటువంటి వేదపర బ్రాహ్మలతోటి కూడా దానికి సంబంధించినటువంటి ప్రాయశ్చిత్తాన్ని కూడా హోమాలని మొదలైన వాటి ద్వారా మీకు పరిష్కారం చెప్పేటటువంటి విషయాన్ని మీరు గ్రహించవచ్చు కనుక మీకు ఎవరికి ఏ సందేహం ఉన్నా అపాయింట్మెంట్ తీసుకోండి తప్పనిసరిగా మీకు మేలు చేసేటటువంటి మార్గాన్ని సూచించడం జరుగుతుంది సర్వే జనా సుఖునోర్విత మహాతృపుర సుందరీ పరదేవతార్పణమస్తు ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపత శుక్లాం భరతరం విష్ణుం శిజువన్ చతుర్భుజం ప్రసన్నవదనం ఝాయే సర్వీనోపశాంతే ह्रीङ्कारासनलगर्भितां नलसिकां श्लौं क्लीं कलां विव्रतीं सौवर्णां भरदारिणीं वरसुधां धौतां त्रिनोत्रोज्ज्वलां वन्दे पुस्तकपाशमङ्कुशधरां स्रग्भूषितामुज्ज्वलां त्वां गौरीं त्रिपुरां परात्परकलां श्रीचक्रसञ्चारिणीम् శ్రీ చక్రప్రియ నివాసిని లలితామహాత్రిపుర సుందరీ గురుభ్యో భోనమ అందరికీ నమస్కారం ఈ మాసమంతా కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ డిసెంబర్ నెలలో మీకు జరగనున్నటువంటి ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా వివాహ ప్రయత్నాల్లో కానీ విద్యా ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ వ్యాపార పరంగా కానీ అలాగే రాజకీయ పరంగా వైవాహిక వ్యవస్థలోనూ దాంపత్యపరంగా కుటుంబ జీవన విధానంలో స్థిరాస్తులను వృద్ధి చేసుకునే విధానంలో ఆరోగ్య విషయంలో అన్నిటిలోనూ కూడా ప్రతి మనిషి కూడా ఏ ఏ రాశుల వారికి ఈ వా ఈ నెల అంతా కూడా అనుకూలంగా ఉంటుంది ఏ వారంలో ప్రతికూలంగా ఉంటుంది దానికి తగినటువంటి ఏ రెమెడీ చేసుకుంటే ఈ నెలలో మనం అనుకున్న పనులన్నీ చక్కగా సాధించగలుగుతాము భగవత అనుగ్రహత కలుగుతుంది ఇటువంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కనుక ముందుగా ప్రేక్షకులందరికీ కూడా చిన్న వినపం ఏమిటంటే మీరు మీ జాతకాలని పరిశీలన చేసుకోవాలన్నా ఏదైనా సరే జాతక ఫలాల్ని తెలుసుకోవాలన్నా వివాహం గురించి కానివ్వండి విద్య గురించి కానివ్వండి ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలం కావడం విదేశీ ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం శరీర ఆరోగ్యాల పట్ల రకరకాల మెడిసిన్స్ వాడడం ఆరోగ్యాలు సరిగ్గా ఉండకపోవడం ఏలినాడు శని వల్లనూ అర్ధాష్టమి శని వలన అష్టమి శని వలన అనేక రకాల ఇబ్బందులు పాలవడం ఇలా జాతక రీత్యా మీకు ఏ విధమైనటువంటి సందేహాలున్నా చక్కగా మమ్మల్ని మాకు ఫోన్ కాల్ ద్వారా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చును చక్కగా మీరు ఫోన్ కాల్ చేసినట్లయితే తప్పనిసరిగా మీకు ఒక సమయప్రకారంగా మీకు తగినటువంటి తరుణోపాయాన్ని రెమెడీని చెప్పడం జరుగుతుంది అదే విధంగా నూతన గృహ నిర్మాణాలకు సంబంధించినటువంటి విషయాదుల్లో మీరు ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా భూమి కొనుక్కోవాలన్నా స్థలం కొనుక్కోవాలన్నా నూతనంగా వాస్తు వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా వాస్తు పరంగా మీరు ఏ ఏ విషయాల్లో అయినా సరే వాస్తుకి సంబంధించినటువంటి విషయాలను కూడా మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు త చక్కగా ప్లాన్ వేయడం జరుగుతుంది నవవర్గు గణితం కట్టి వాస్తు సంపూర్ణంగా నూటికి నూరు శాతం కూడా వాస్తు పరంగా మీకు చక్కటి సమాచారాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది మీరు మాకు సమీప కాలంలో ఉన్నవారైతే మేము మీ స్థలం దగ్గరకు వచ్చి ప్లాన్ చేయడం జరుగుతుంది అలా కాని పక్షంలో మీరు ఆన్లైన్లో కూడా మీరు వాట్సాప్లో చక్కగా మీ కుటుంబ పరమైనటువంటి పేర్లు ఆ గృహం యొక్క భూమి యొక్క వైశాల్యాన్ని ఇచ్చినట్లయితే పొడవు వెడల్పు ఇచ్చినట్లయితే దానికి తగినటువంటి ప్లాన్ కూడా మీకు వేసి పంపడం జరుగుతుంది ఇది ముందుగా మీకు చెప్పేటటువంటి సూచన